Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియచేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము ఆదికాండము 2వ అధ్యాయము 3వ వచనము. దేవుడు 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధ పరచెను అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు 6 దినములు సృష్టి అంతా కూడా చేసి 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు పరిశుద్ధపరిచినటువంటి పరిశుద్ధ దినమును మనము పరిశుద్ధంగా ఆచరించుచున్నామా? పరిశుద్ధ దినమును మనము పరిశుద్ధంగా ఆచరించకుండా మనము ఏ విధంగా ఆశీర్వాదము పొందగలము? పరిశుద్ధ దినాన్ని మనము పరిశుద్ధంగా ఆచరించు వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కీర్తనలు చూసినట్లయితే 16వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము ఉన్నది. అదేవిధంగా తన కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము మరియు నిత్యము సుఖములు కలవు అని వాక్యము వివరిస్తుండగా, దేవుని యొక్క సన్నిధానంలో మనము గడిపినప్పుడు మనకు సంపూర్ణమైనటువంటి సంతోషము మరియు అదేవిధంగా నిత్యమైనటువంటి సుఖములు మనకి కలుగుతాయని వాక్యము మనకి వివరిస్తుంది, బోధిస్తుంది. సంపూర్ణమైన సంతోషము మరియు సుఖము అనుభవించేటటువంటి వారంగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మనము ఆశీర్వదించబడిన వారము. మనలో సంతోషము లేకుండా, మనకు సుఖము లేకుండా మనము ఆశీర్వదించబడిన వారము కాము. కనుక మనము సంపూర్ణమైన సంతోషమును అదేవిధంగా నిత్యము సుఖములు అనుభవించాలి అంటే మనము దేవుని యొక్క సన్నిధానంలో గడిపేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధ పరిచి ఉన్నారు. కనుక ఆశీర్వదించబడినటువంటి ఆ దినమును మనమందరం కూడా ఆచరించు వారమై ఉండాలని వాక్యము బోధిస్తుంది. మనము పరిశుద్ధ దినమును పరిశుద్ధంగా కుటుంబ సమేతంగా ఆచరించే వారంగా ఉండాలి. మనం ఆ విధంగా మనము ఆచరిస్తున్నామా? క్రైస్తవులమయ్యుండి, క్రీస్తును కలిగినటువంటి వారమయ్యుండి కుటుంబ సమేతంగా మనము పరిశుద్ధ దినంలో పరిశుద్ధ దేవుని యొక్క సన్నిధానంలో మనము ఉంటున్నామా లేదా ఉండలేకపోతున్నామా? ఒకవేళ ఇప్పటి వరకు మన జీవితంలో మనము ఉండలేకపోయినట్లయితే దేవుణ్ణి ఈరోజు మనము అడుగుదాము, ప్రార్థన చేద్దాము, సహాయం చేయండి ప్రభు అని విజ్ఞాపన చేద్దాము. దేవుణ్ణి అడిగినటువంటి ప్రతి ఈవి కూడా మనకి ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు. అడుగుడు ఏమను వెతుకుడు దొరుకును, తట్టుడు తీయబడును అన్నాడు. అడుగు ప్రతి ఒక్కరికి మీ పరలోకపు తండ్రి ఎంతో నిశ్చయంగా అనుగ్రహించినని వాక్యము బోధిస్తుంది.
కనుక మనము ప్రభు సన్నిధానంలో అడుగుదాము, ప్రభా మేము కుటుంబ సమేతంగా మీ మందిరావరణంలో ఉండునట్లుగా మమ్మల్ని ఆశీర్వదించమని దేవుణ్ణి మనము అడిగి పొందుకున్నటువంటి వారంగా ఉందాము. కుటుంబ సమేతంగా ప్రభు సన్నిధానంలో పరిశుద్ధ దినంలో ఉండుటకు మనందరం కూడా ఇష్టపడదాము. దానిని మన నిత్య జీవితంలో ఒక ఆచరణగా, మనకు ఒక దినచర్యగా దాన్ని మనము చేసుకుందాము. ప్రతి పరిశుద్ధ దినము కొరకు మనము సిద్ధపడి ప్రతి, ప్రతి పరిశుద్ధ దినము కొరకు మనము అదేవిధంగా మన యొక్క మనసులను, మన యొక్క కుటుంబాలను కూడా సిద్ధపరిచి మనము పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆచరించే వారంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము మనము పొందుకోగలుగుతాము. దేవుడు పరిశుద్ధ దినాన్ని ఆశీర్వదించి ఉన్నాడు. నీవెప్పుడైతే ప్రభు సన్నిధానంలో కనబడతావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక ప్రభు సన్నిధిలో ఏదైతే దేవుడు ఆశీర్వదించి అనుగ్రహించినటువంటి ఆ యొక్క 7వ దినాన్ని, ఆ యొక్క పరిశుద్ధ దినాన్ని మనమందరం కూడా ఆచరించేటువంటి వారంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయం చేయును గాక. దేవుడు సహాయంతో పాటు మనందరం కూడా ప్రభు యొక్క ఆశీర్వాదములు పొందుకొని ఆశీర్వదించబడిన వారంగా ఈ లోకంలో జీవించుటకు ప్రభు మనకి సహాయం చేయును గాక. ఆమేన్.